వన్నాయపాలెంలో పెంచిన పెన్షన్లు పంపిణీ చేశారు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు. ఆయన మాట్లాడుతూ అవ్వాతాతలు ఆనందంగా ఉండాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏటా పెన్షన్లను పెంచుతున్నారని అన్నారు.
వాళ్ళు అందుకుంటున్నది కేవలం పెన్షన్ మాత్రమే కాదని జీవితాలకు భరోసా అని అన్నారు. బెల్లంకొండ మండలం వన్నాయపాలెంలో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం 3000కు పెంచిన పెన్షన్లను ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు అందజేశారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. జగనన్న పథకాలు అందుతున్నాయా అని తెలుసుకున్నారు. పెన్షన్ అందుకున్న ముసలి వాళ్లు ఎమ్మెల్యేని, సీఎం జగన్ని మనసారా ఆశీర్వదించటం విశేషం.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక బెల్లంకొండ మండలం వన్నాయపాలెంలో జరుగుతుంది. మరి 2750 నుంచి 3000 రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీ ప్రకారం 3000 కాడికి ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే గతంలో ఈ గ్రామంలో 198 పెన్షన్లు ఉండేవి. మరి ఎలక్షన్ల ముందే 2000 రూపాయలు చేయడం జరిగింది చంద్రబాబు. మరి దాన్ని ఇప్పుడు 3000 చేయడం జరిగింది. ఈ రోజున 253 పెన్షన్లు ఈ గ్రామంలో ఇవ్వటం జరిగింది. మరి దాని నిమిత్తం 7 కోట్ల గతంలో 1,98,000 వస్తే మన ప్రభుత్వం వచ్చే ముందు ఈ రోజున 7,12,000 రూపాయలు ఈ గ్రామానికి ప్రతి నెల 7,12,000 రూపాయలు రావడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ మండలంలో 2019లో 3,413 పెన్షన్లు వస్తే మరి 34 లక్షల రూపాయలు ఈ మండలం మొత్తం మీద వచ్చాయి. మరి అదే ఈ రోజున 2024న 4,253 పెన్షన్లు ఇవ్వటం జరిగింది. దాదాపు సుమారు 1,29,09,000 రూపాయలు ఈ మండలానికి రావడం జరిగింది. అంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ పెన్షన్లు పెరగటం కానీ అమౌంట్ పెరగటం కానీ దాని ద్వారా మరి 1,29,00,000 రూపాయలు ఈ మండలానికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మరి పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వటం. మరి గతంలో మేము ఎలక్షన్లకు వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో కూడా మాకు పెన్షన్ రావట్లేదు, మేము వైసీపీ పార్టీ అని చెప్పి మాకు పెన్షన్ ఇవ్వట్లేదు అని చెప్పేవాళ్ళు పాపం. కానీ ఈ రోజున ప్రతి ఇంటికి తిరగడం జరిగింది. పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వటం, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం, ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పట్టకుండా మరి ఒక చిన్న కేసు కూడా లేకుండా ప్రభుత్వం నడపటం. మరి ఏ కాడికి పత్రికలు ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్ పార్టీ మీద బురద చల్లటం తప్పితే ఎక్కడా కూడా ఏమీ లేకుండా ప్రభుత్వం నీట్గా నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
గతంలో ఎలా ఇచ్చారు, ఇప్పుడు ఎలా ఇస్తున్నారు. ఈ గ్రామంలో ఇంకా రావాల్సిన ఈ మొత్తం మీద ఒక 3 టెక్నికల్ పాయింట్ల వల్ల ఆగటం జరిగిందంట ఈ గ్రామంలో. మరి ఇంకా ఎవరికైనా ఇవ్వాలి మంచి ఆలోచనతోటి మరి ప్రోగ్రాం పెట్టి, సురక్ష ప్రోగ్రాం పెట్టి ఇంకా అందరికీ కూడా ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇంకా ఏమైనా ఆగినాయి అనేది ఉద్దేశంతో కూడా ఇంకా ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయటం జరుగుతుంది. మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను మరి ఆశీర్వదించండి.